ముఖ్యమంత్రి Revanth Reddy గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని వదిలేసి బీహారే నా గుండెకాయ అన్నట్టుగా కామారెడ్డి ఫ్లడ్స్ వచ్చి ప్రజలు మునిగిపోతున్నా కూడా ఆ సమయంలో హెలికాప్టర్ ఏమో బీహార్ ప్రచారంలో తిరుగుతూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ఆదాయాన్ని, తెలంగాణ రాష్ట్ర హెలికాప్టర్ని తీసుకెళ్ళి బీహార్లో ప్రచారం చేయించిన ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆ ప్రచారాల కోసం తన ప్రాణాన్ని పెట్టిండు. ఏం పెట్టిండు? ప్రాణాన్ని పెట్టిండు. అక్కడ కాంగ్రెస్ని గెలవకుండా చేసిండు. డబ్బులైతే ఆగమైనాయి, కానీ కాంగ్రెస్ పార్టీ గెలవకుండా చేసిండు. అందులోనూ అక్కడ ఉన్న ఏఐసిసి చీఫ్ కన్నయ్య గారు మాట్లాడుతూ, తన సొంత సొంత కాంగ్రెస్ పార్టీ నేత మాట్లాడుతూ Revanth Reddy ఓ దొంగ, Revanth Reddy దొంగ అనుకుంటూ ఆ ఏఐసిసి చీఫ్ కన్నయ్య గారు మాట్లాడడం జరిగింది. ఎవరైనా పక్క పార్టీ వాళ్ళు మాట్లాడితే అది వేరు. అదే బీహార్ నుంచి ప్రశాంత్ కిషోర్ గారు Revanth Reddy టార్గెట్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ఓడిస్తా, రేవంత్ రెడ్డిని రాబోయే రోజుల్లో ఎన్నికల్లో కూడా తెలంగాణలో వెళ్ళి ప్రచారం చేసైనా ఓడిస్తా అంటే అది వేరు, అది ప్రతిపక్ష పార్టీ అని అది వేరే తీరుగా ఊహించుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. కానీ సొంత పార్టీ వాళ్ళే రేవంత్ రెడ్డిని దొంగ అని చెప్పి, సొంత పార్టీ వాళ్ళే రేవంత్ రెడ్డికి నోటి దూలు ఎక్కువ అని చెప్పి, అసలు ఎవరు రమ్మన్నారు అతని బీహార్లోకి అన్నట్టుగా బీహార్ కాంగ్రెస్ ఏఐసిసి చీఫ్ కన్నయ్య గారు మాట్లాడడం జరిగింది. ఈయన ఇరు పార్టీల కోసము మాట్లాడడం మనం చూసాం, ఇరు పార్టీల ఇజ్జతీసుడు కూడా మనం చూసాం. కానీ సొంత పార్టీ వాళ్ళే ఏకిపారేసారు కూడా చూసుకోవచ్చు. రేవంత్ రెడ్డిని జాతీయ నాయకులు ఏకిపారేస్తున్నారు, సొంత పార్టీ నేతలు తిట్టిపోస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఓడిస్తామని ప్రతిపక్ష నేతలు సవాల్ చేస్తుంటే సొంత పార్టీ నేతలు మా సీఎం మూర్ఖుడు అంటూ సర్టిఫికేట్ ఇస్తున్నారు. Revanth Reddy మూర్ఖుడు అంటూ ఏఐసిసి నేత కన్నయ్య ఓ ఛానల్ ఇంటర్వ్యూలో పదే పదే వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. కాంగ్రెస్ పార్టీ నేతలే తిట్టడం Revanth Reddy పనితీరుకు నిదర్శనం అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Revanth Reddy ఓ మూర్ఖుడు, తెలివి తక్కువోడు, దొంగతనం చేస్తే దొంగ అంటారు, తెలివిలేనోడని మూర్ఖుడు అంటారు. మా పార్టీ సీఎం అయిన రేవంత్ మూర్ఖుడే, నేను ఎవరికి భయపడను, కాంగ్రెస్ ఏఐసిసి నేత కన్నయ్య. ఇంకెక్కడ ఉంది మరి నీ ఇజ్జతు? ఇక నీ ఇజ్జత్ ఏడుంది? నీ ఇజ్జతు ఏదో నువ్వు పక్క రాష్ట్రాల్లో మన తెలంగాణ ఆదాయాన్ని తీసుకెళ్ళి, మన సొమ్మును తీసుకెళ్ళి, మన హెలికాప్టర్ని తీసుకెళ్ళి ఆడ బీహార్లో తగలబెడితే ఈరోజు అక్కడ కూడా Revanth Reddy గారికి విలువ దక్కకుండా పోయింది. తిట్టినోళ్ళు ప్రతిపక్షమోళ్ళు వేరే పార్టీ వాళ్ళు అనుకుంటే వేరే ముచ్చట, సొంత పార్టీ ఏ అదే బీహార్ కాంగ్రెస్ ఏఐసిసి కన్నయ్య గారు మా సీఎం Revanth Reddy గారు ఒక దొంగ, దొంగని దొంగనే అంటారు, ఆయనకు నోటి దూలు ఎక్కువ, ఆయన బీహార్లోకి వచ్చి ఎవడు ప్రచారం చేయమన్నాడు, అసలు ఏం సంబంధం ఆయనకి బీహార్కి అని ఆయన బాధ అని చెప్పి. ఎందుకంటే ఈయన వల్ల బీహార్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే పరిస్థితి. ఎవరి వల్ల? Revanth Reddy గారి వల్ల. ఆయన నోటి తీరు వల్ల ఈరోజు బీహార్ మొత్తము ఆ ప్రశాంత్ కిషోర్కి మెజారిటీ చూపెడుతుంది. కానీ ఈయన చేసిన పనికి ఈ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కన్నయ్య గారి అన్నీ చూసిన తర్వాత చెప్తా ఉన్నాడు, మాకు ప్రజా ఆదరణ లేకుండా పోయింది Revanth Reddy వల్లే. Revanth Reddy అడుగుపెట్టిన ప్రతి చోట అన్ని రాష్ట్రాలు ఓడిపోయినాయి. ఒక అదృష్టంలో తెలంగాణ గెలిచింది తప్ప మిగతా రాష్ట్రాలన్నీ ఓడిపోయినాయి. బాహుబలి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, కాలకేయుడు ఏ సామ్రాజ్యాన్ని చూసి ఆ సామ్రాజ్యం మీద కన్నేసి అక్కడ అడుగు పెడితే మొత్తం ఆ నేల పచ్చని మైదానం కూడా పచ్చని చెట్లు కూడా కరువు కాలం వచ్చి ప్రళయతాండం చేస్తుందని ఒక డైలాగ్ ఉంటుంది కదా. ఆ తీరుగానే ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఏడ కాలు పెడితే ఆ రాష్ట్రం మొత్తం ఆగమైపోతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి గల కారణం ముఖ్యమంత్రి Revanth Reddy అంటున్నాడు కన్నయ్య గారు. ఈయన నోటి దూరకు ఇక్కడ పార్టీకి మెజారిటీ లేకుండా పోతుంది బీహార్లో అని కూడా చెప్తా ఉన్నాడు. సో Revanth Reddy పతనం బీహార్ నుంచి మొదలైంది. ఈయన నోరు ఆగట్ల, రేవంత్ రెడ్డిది నోరు అసలే ఆగట్ల. బీహార్ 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 అనుకుంటూ ఎగిరిండు. ఈరోజు అదే బీహార్ వాళ్ళు రేవంత్ రెడ్డికి రాజకీయంగా గోరికొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.